విశాఖ కేంద్రంగా పసిపిల్లల విక్రయ ముఠా గుట్టు రట్టయింది. ఒడిశా, ఢిల్లీ, తెలంగాణలో పాటుగా పలు రాష్ట్రాలకు ఈ ముఠా నెట్వర్క్ విస్తరించి ఉంది. విశాఖ పోలీసులు చాకచక్యంగా ముఠా గుట్టురట్టు చేశారు. దీనికి సంబంధించి 17 మందిని అరెస్ట్ చేశామని, ఆరుగురు చిన్నారులను కూడా రక్షించినట్టు వైజాగ్ సిపి బాగ్చీ తెలిపారు.
సో వైజాగ్ సిటీ పోలీస్ ఇటువంటి ముఠా గుట్టురట్టు చేసి ఒక చాలా చాలా పెద్ద ర్యాకెట్ అది అన్రావెల్ చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్, మన నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని, చక్కటి ప్రదర్శన, చక్కటి పర్ఫార్మెన్స్, చక్కటి అచీవ్మెంట్ చేశారని నేను వాళ్లకు అభినందిస్తున్నా.
పేపర్ పేపర్ అక్కడ పేపర్.
కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి, ఇంకా చాలామంది పసిపిల్లల్ని రెస్క్యూ చేయాలి, ఇంకా చాలామంది ముద్దాయిలను అరెస్ట్ చేయాలి, ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి. సో మన పని కంటిన్యూ అవుతుంది. ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము. ఫర్దర్ ప్రోగ్రెస్ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలంటే, నేను రాగానే ఈ పసిపిల్లల్ని విక్రయించే ముఠా మన దేశంలో చాలా చోట్ల పనిచేస్తున్నారని మా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి రాగానే చర్య తీసుకున్నాము. మన జిల్లా కలెక్టర్ గారికి 80 హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఎక్కడెక్కడ మన విశాఖపట్నం నగరంలో సరైన స్టెప్స్ తీసుకోవట్లేదు, అది రాస్తూ.